నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చాలా భయానకమైన పరిస్థితుల్లో తుఫాను ప్రభావం చేత అనేక రాష్ట్రాలు, అనేక జిల్లాలు మన ఆంధ్ర రాష్ట్రంలో తుఫాను ప్రభావం చేత భయకంపితులై ఉన్నారు. అనేక చోట్ల హెచ్చరిక నాదాలు వినబడుతున్నాయి. మొంతో తుఫాను ప్రభావం ఏ ప్రాంతంలో ఎంత ఉంటుందో అని భయభ్రాంతులతో ప్రజలందరూ కూడా బ్రతుకుతున్నారు. ఆయా స్థలాల్లో వర్షాలు, కొన్ని పలు ప్రాంతాలు మునిగిపోవటం, ఇంకా గాలులు ఏమైనా వస్తాయి అనేటువంటి భయంతో ప్రజలు ఉంటూ ఉన్నారు. ప్రభుత్వం కూడా చాలా ప్రికాషన్స్ తీసుకుంటూ ప్రాణ నష్టం, ధన నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా కాపాడటానికి ఆయా అధికారుల ద్వారా హెచ్చరికలు చేస్తూ అనేకమైనటువంటి వసతులు కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎన్ని చేసినప్పటికీ కూడా తుఫాను అనేది తన పని తాను చేసుకుంటూ పోతుంది. తుఫాను ఆపడం ఎవరి వల్ల కాదు. మనల్ని మనం కాపాడుకోవటానికి సురక్షితమైన స్థలాల్ని మనం ఎంచుకోవడం ఒకటే మార్గంగా కనబడుతుంది. కానీ ఈ తుఫాను ఆపడం అనేది మనుషుల వలన జరిగే పని కాదు. ఏ యంత్రాలు, ఏ సైన్యం తుఫాన్ని ఆపలేదు. అయితే సర్వశక్తి కలిగిన దేవుడు మాత్రం ఆ పని చేయగలుగుతాడు. దైవగ్రంథం సెలవిస్తూ ఉంది, తుఫాను దేవుని ఆజ్ఞను నెరవేరుస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు లోకంలో శరీరుడిగా ఉన్న దినాల్లో ఆయన దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ గలిలయ సముద్ర తీరమున అనేక మంది జనసమూహం ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఒక దినమంతా కూడా దేవుని వాక్యాన్ని బోధించి ఆ సాయంకాలం వేళ సముద్రపు అద్దరినున్నటువంటి గెరాసేనీయుల దేశానికి వెళ్ళటానికి ఆయన సిద్ధపడ్డాడు. శిష్యులతో కలిసి గెరాసేనీయుల దేశానికి బయలుదేరి ఆ సాయంకాల వేళ దోణి మీద ఆయన ప్రయాణమై వెళుతున్నప్పుడు ఆహ్లాదకరమైన ప్రయాణం సముద్ర తీరంలో కదండి. దోణి మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ సంతోషం చాలా, ఆ హ్యాపీనెస్కు చెప్పనలవి కాదు. ఆ రోజుల్లో ఆ సముద్రం మీద చిన్న చిన్న దోణిలు, ఆ వాటి మీద ప్రయాణం చేస్తున్నప్పుడు వారు ఎంతో సంతోషంగా, ధైర్యంగా, సంతోషంగా ప్రయాణం చేసేవాళ్ళు, దాన్ని ఎంజాయ్ చేసేవాళ్ళు. ఈ రోజుల్లో మనం బీచ్లో ఉంటా ఆయా ఇసుక ఉన్నటువంటి స్థలాల్లో, సముద్రపు స్థలాలకు వెళ్ళడానికి మనుషుడు ఎంత ఇష్టపడతాడో, కేవలం ఆ బీచ్ స్థలాల్లో, సముద్రపు ప్రాంతాల, తీరాల ప్రాంతాలలో ఉండడానికి మనం అంత ఇష్టపడితే ప్రయాణమే సముద్రం మీద అయితే అది ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో చూడండి. వారందరూ కూడా ఒకప్పుడు చేపలు పట్టే జాలర్లు, వారందరూ కూడా సముద్రం మీద ఎన్నోసార్లు ప్రయాణం చేసిన వారు. అలాంటి వారు యేసు ప్రభు శిష్యులు కనుక వారందరూ ఆ ధోనిలో ఉన్నారు. మరొకసారి వారు ఆ సముద్రం మీద సంతోషంగా వెళ్తూ ఉన్నారు. చల్లని గాలి, మంచి వాతావరణం, ఆహ్లాదకరంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఒకరి సంతోషాన్ని మరొకరు పంచుకుంటూ వెళుతున్నారు.
యేసు ప్రభువు ఆ సమయంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. కొంత సమయం పగలంతా ఆయన రాజ్య సువార్త ప్రకటించారు కనుక కొంత సమయం ఆ దోణిలో ఆయన విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. అలా ఉంటుండగానే ఉన్నట్టుండి ఒకేసారి సముద్రం మీద తుఫాను రేగింది. అలలు ఆ సముద్రపులో ఆ దోణిని కొట్టడం ప్రారంభించాయి. ఆ సముద్రపు నీళ్లు దోణిలోనికి వెళ్ళటం కూడా ప్రారంభ ప్రారంభించాయి. వారందరూ ఆ దోణిలో నీళ్లు తోడి బయట పోస్తూ ఉన్నారు, కానీ ఎంత మాత్రం కూడా వారి వల్ల కావటం లేదు. కారణం ఏంటనంటే అవి సామాన్యమైనటువంటి అలలు కాదు, తుఫాను వలన రేగిన అలలు. తుఫాను అనేది ఏ సమయంలో ఎలాగో ప్ర ప్రవర్తిస్తుందో, దాని యొక్క నష్టం ఎంత ఉంటుందో ఏ మనుషుడు కూడా అంచనా వేయలేడు. తుఫాను తీవ్రతను అంచనా వేయటం నరమాత్రునికి సాధ్యం కాదు. ఒక మనం మన అంచనాల్ని తలక్రిందులు చేసేదే తుఫాను. కాబట్టి ఆ తుఫాను ఎన్నోసార్లు వారు సముద్రం మీద తుఫాను చూసినప్పటికీ కూడా ఆ రోజు ఆ తుఫాను పేతురు కానీ లేకపోతే తనతో ఉన్నవారికి కానీ చాలా భయాన్ని కలుగజేసింది. ఆ ఒక్కసారిగా వాతావరణం అంతా చీకటిగా మారిపోయింది. ఆ చీకట్లో ఆ నడి సముద్రంలో వారు ఏమవుతున్నారో వారికి అర్థం కావటం లేదు. వారు ప్రాణాల మీద ఆశ వదిలేసుకొని వారు ఆ ప్రయాణంలో ఇక మన జీవితం అయిపోయిందని వారి ప్రాణాల మీద ఆశ వదిలేసుకొని భయభ్రాంతులకు గురయ్యారు. అలా భయభ్రాంతులు గురైనటువంటి వారు చాలా సమయం వారిని వారు కాపాడడానికి, ధోనిని కాపాడడానికి ప్రయత్నం చేశారు. కానీ ఇక వారికి అనిపించింది, ఇంక మన శక్తి చాలదు, ఈ రాత్రి మనకు ఆఖరి రాత్రి, ఇంక ఈ రాత్రి తుఫాన్లో ఈ సముద్రం మనం నశించిపోతామని చెప్పి డిసైడ్ అయిన తర్వాత వారు ఒక కేక వేయడం ప్రారంభించారు. ఆ కేక ఎవరికనంటే వారితో పాటు ప్రయాణం చేసేటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తునకే. ఆయన అదే ధోనిలో నిద్రపోతూ ఉన్నారు, విశ్రాంతిలో ఉన్నారు. శిష్యులు వెంటనే ఆయన వాళ్ళు అంటున్నారు కదా, బోధకుడా మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని చెప్పి ప్రభువుని లేపినారు. చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ వాడలో ఉన్నాడు అన్న సంగతి వారికి తెలుసు. కానీ వారు తెలియని సంగతి ఏంటనంటే తుఫానును అంచగలిగిన శక్తివంతుడు ఆయనని వారికి తెలియదు. ఈనాడు చాలామంది మన జీవితాల్లో, మన విశ్వాస జీవితంలో కూడా అనేక సార్లు ప్రభుతో మనం నడుస్తాం. సంవత్సరాల తరబడి మన విశ్వాస జీవితాన్ని ఆయనతో కొనసాగిస్తూ ఉంటాం. శిష్యులు కూడా ఇంచుమించు మూడు సంవత్సరాలుగా ప్రభుతో ఉన్నారు. అప్పటికే వారు ప్రభుతో కలిసి నడుస్తున్నారు, ఆయన రాజ్య సువార్త వింటున్నారు, ఆయన చేసిన అద్భుతాలు చూస్తున్నారు. మనం కూడా మన జీవితంలో అనేక సార్లు మన విశ్వాస జీవితంలో దేవుడు చేసిన మేళ్లను మనం చూసి ఉంటాం, మనం అనుభవించి ఉంటాం. మీలో చాలామంది ఆయన ద్వారా అనేకమైన మేళ్లు పొంది ఉంటారు. క్లిష్టమైన పరిస్థితుల్లో ఆయన మీకు ఆయన అభయహస్తాన్ని మీకు అందించి ఉంటారు. అయినప్పటికీ కూడా కొన్నిసార్లు మన జీవితంలో ఈ తుఫాన్ లాంటి సమస్యలు చెలరేగినప్పుడు మన హృదయం గందరగోళానికి గురైపోతుంది. మనం వెంటనే నిరాశపడిపోతాం, మన నిరీక్షణ కోల్పోతాం, ఏవేవో మార్గాలను ఎన్నుకుంటూ లోకం వైపు చూస్తూ ఉంటాము.
అలాంటి పరిస్థితులు మన జీవితంలో చూస్తాం. కానీ చాలామంది అలా పరిస్థితులు వచ్చినప్పుడు కూడా సర్వశక్తుడైన దేవునికి మొరపెట్టడానికి వారు ఇష్టపడరు. వారు అనుకుంటారు, ఏం చేశాడులే నా దేవుడు నా జీవితంలోనని. వారు ఎంత మాత్రం కూడా తన పక్కనున్న దేవుని నమ్మకుండా, తనతో ఉన్న దేవుని నమ్మకుండా లోకంలో ఉన్న వేరు వేరు మార్గాల్ని వారు అనుసరిస్తూ మనుషుల మీద ఆధారపడుతూ వారికి ఉన్న ఆ చిన్న అవకాశాలను కూడా వారు కోల్పోతూ ఉంటారు. అవకాశం ఉన్నప్పటికీ కూడా వినియోగించుకోరు. ఈ శిష్యులు వారు ఎప్పుడైతే వారికి భయం కలిగిందో వెంటనే వారికి జ్ఞాపకం వచ్చాడు యేసు ప్రభు. వెంటనే వారు అంటున్నారు, ఈ సమస్య నుండి కాపాడగలిగిన వాడు ఆయనే అని చెప్పి, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని చెప్తా ఉన్నారు. వారికి తెలియని సంగతి ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు ఎవరి జీవితంలో ఉంటే వారు ఎప్పటికీ కూడా నశించరు అని. అందుకనే ఆయన అంటాడు, అల్ప విశ్వాసులారా, ఎంతకాలం నేను మీతో ఉంటాను ఇంకా అని. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు మన ధోనిలో లేకపోతే మన జీవితంలో ఉంటే ఎలాంటి సమస్య మన జీవితంలోనికి వచ్చినా అంత ఆయనే చూసుకుంటారు. కాబట్టి ఆ సర్వశక్తుడైన దేవుని వైపు మనం చూడడం ఒకటే మనం చేయాల్సిన పని. దేవుని వాక్యం చెబుతాం, కీర్తనాకారుడు రాస్తాడు, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడను లజ్జింపకపోవును. దావీదు అంటాడు, నా శ్రమలో నేను దేవునికి మొరపెట్టగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను అని చెప్పి దావీదు మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా మాట్లాడతాడు దావీదు, ఆపత్కాలమందు ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. నీ జీవితంలో రేగిన తుఫాను నిన్ను ముంచేస్తుందని నీకు అనిపిస్తుంటే, నీ శ్రమ ఎంత మాత్రం నిన్ను విడిచిపెట్టదు అని నీకు అనిపిస్తుంటే, దేవుని యొక్క వాక్యమును బట్టి దేవుని బిడ్డలారా నీకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటనంటే, నీకు ఆయన హస్తాన్ని అందించి కాపాడగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు నీ ప్రక్కనే నీతోనే ఆయన ఉన్నాడు. నీవు ఎప్పుడు పిలుస్తావా అని ఎదురు చూస్తూ ఉన్నాడు, ఎప్పుడు మొరపెడతావా అని ఎదురు చూస్తున్నాడు. ఆయన అంటున్నాడు కదా, అడుగుడి మీకు నేను మీకు ఇవ్వబడును అని ఆయన పలికినట్లుగానే నీ ప్రార్థన విన్నపం కొరకు ప్రభు ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ రాత్రి లేచి ఆ సముద్రమును గాలిని గద్దించగా సముద్రము నిమ్మలమైంది, తుఫాను ఆగిపోయింది. ఇక శిష్యులందరూ కూడా ఆ సంగతి చూచి ఆశ్చర్యపోవడం ప్రారంభించారు. ఈయన ఎవరో కానీ గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవే అని. దేవుని బిడ్డలారా, వారు గ్రహించలేకపోతున్నారు. ఈరోజు నీవు నేను యేసుక్రీస్తు ప్రభువుని పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నామని చెప్పాలి. ఒకవేళ అర్థం చేసుకున్న వారమైతే ఏ శ్రమలకు భయపడక, ఎలాంటి తుఫానుకు భయపడక సర్వశక్తులైన దేవునికి మళ్ళీ మనం అప్పగించుకొని నిశ్చింతగా ఉంటాం. దావీదు చెప్పినట్లుగా నెమ్మదితో కూడి నిద్రపోతాం. ఎందుకనంటే తుఫానును అణచి అణచగలిగిన శక్తి, తుఫానుల నుండి మనల్ని కాపాడగలిగిన శక్తి, మన శ్రమల నుండి మనల్ని విడిపించగలిగిన శక్తి మన దేవునికి ఉంది. అలాంటి శక్తి కలిగిన దేవుణ్ణి మనము దేవునిగా కలిగి ఉన్నాం. వాక్యం చెప్తుంది, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. అటువంటి ధన్యత దేవుడు మీకు అందరికీ, మనకందరికీ ప్రభు వచ్చే వరకు అనుగ్రహించునుగాక.